సో రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే రేషన్ కార్డుల కొత్త ఆశలు. అవును, కొత్త రేషన్ కార్డుల కోసం ఏళ్లుగా ఎదురుచూస్తున్న ప్రజలు ఆశలు ఎట్టకేలకు నెరవేరుతున్నాయి. కార్డుల జారీ నిమిత్తం అక్టోబర్ రెండు నుంచి దరఖాస్తులు స్వీకరించేందుకు ప్రభుత్వం ముహూర్తం ఖరారు చేసింది. అయితే మనకి ఈసారి డిజిటల్ కార్డులు జారీకి మరోమారు మంత్రివర్గ ఉపసంఘం అయితే సమో సమావేశం కావాలని నిర్ణయించడంతో సర్వత్రా ఆసక్తి అయితే నెలకొంది. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే జిల్లాల వారీగా ఈ కార్డులు అయితే ఎంతమందికి ఇవ్వాలి ఏంటి అనేది అయితే వివరాలు అయితే సేకరిస్తూ ఉన్నారన్నమాట. అయితే కొత్త ప్రభుత్వం కొలువుదీరిన పరిపాలనా కార్యక్రమాల్లో దాదాపు రేషన్ కార్డులకు సంబంధించి కూడా చాలామంది అయితే అప్లై చేసుకోవడం జరిగింది. వీరికి ఎంతమందికి ఇవ్వాలి ఏంటి అనే వివరాలు అయితే సేకరిస్తూ ఉన్నారు. సో ఏళ్ళుగా నిరీక్షిస్తూ ఉన్నారన్నమాట రేషన్ కార్డుల కోసం, రేషన్ కార్డులు కావాలని చెప్పి. సో ఈ నేపథ్యంలో తెలంగాణలో ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఇదొక మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు. సో రాష్ట్ర ప్రభుత్వం అందరికీ కూడా రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతూ ఉందన్నమాట. సో మీరు చేయవలసిందల్లా దీనికి సంబంధించి అప్లికేషన్స్ అయితే పెట్టుకొని ఉన్నారు కదా, ఇన్ కేసు దానికి సంబంధించి ఒక ఫోటోను కూడా సిద్ధం చేసి అయితే పెట్టుకోండి. ఏదైనా అవసరం వచ్చినప్పుడు అర్జెంటుగా అధికారులకు ఇవ్వడానికి అయితే పనిచేస్తుంది అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.